తెలంగాణలో కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు అవినీతికి అడ్డాగా మారుతున్నాయి. లంచాల కోసం అధికారులు వేధిస్తున్నారంటూ ఏసీబీకి కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులు వస్తున్నాయి. దీంతో అవినీతి అధికారుల భరతం పడుతోంది అవినీతి నిరోధక శాఖ. చేసిన పనికి జీతం తీసుకుంటున్నా ప్రజల్ని లంచం పేరుతో పీల్చి పిప్పి చేస్తున్న అవినీతి తిమింగలాలకు వలవేసి కట్టడి చేస్తోంది. కేవలం నెల రోజుల వ్యవధిలోనే రాష్ట్రంలో ఏడుగురు అవినీతి అధికారులను వలపన్ని పట్టుకుంది ఏసీబీ.
ప్రజలకు సేవలందించాల్సిన అధికారులు అవినీతి బాట పడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులుగా సేవ చేయాల్సిన వారే లంచాల కోసం ప్రజల్ని పట్టి పీడిస్తున్నారు. దీంతో వివిధ శాఖల్లోని అవినీతి అధికారుల భరతం పట్టే పనిలో పడింది అవినీతి నిరోధక శాఖ. కేవలం నెల రోజుల వ్యవధిలో నాలుగు జిల్లాల్లో ఏడుగురు అవినీతి అధికారులు ఏసీబీ వలలో చిక్కారు. Hyderabad tribal welfare executive engineer Jyothi A C B వలలో చిక్కారు. మసబ్ ట్యాంక్లోని తన కార్యాలయంలో గంగన్న అనే వ్యక్తి నుంచి ఎనభై నాలుగు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా అరెస్ట్ చేశారు. ఆమె ఇంట్లో సోదాలు నిర్వహించిన అధికారులకు అరవై ఐదు లక్షల రూపాయల నగదు, నాలుగు కిలోల బంగారు ఆభరణాలు లభించాయి. అంతేకాదు, రాష్ట్రంలోని పలు జిల్లాల్లో జ్యోతికి ఓపెన్ ప్లాట్లతో పాటు వ్యవసాయ భూములు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ప్రస్తుతం ఈ ఆస్తుల విలువ నిగ్గు తేల్చే పనిలో పడ్డారు అధికారులు. ఇక ఈ కేసులో నాంపల్లి ఏసీబీ కోర్టు జ్యోతికి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అంతకుముందు హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అవినీతి వ్యవహారం రాష్ట్రవ్యాప్తంగా కలకలం సృష్టించింది. అక్రమ సంపాదనకు అలవాటు పడిన ఆయన అనుమతుల పేరిట వందల కోట్లు సంపాదించినట్లు వెల్లడైంది. తమ పేరుపైనే కాకుండా బినామీల పేరిట భూములు, విల్లాలు రాయించి కోట్లకు పడగలెత్తారు శివబాలకృష్ణ. ఈ కేసులో బాలకృష్ణతో పాటు ఆయన సోదరుడు శివ నవీన్ కుమార్ను కూడా అరెస్టు చేసింది ఏసీబీ. అయితే ఈ అక్రమాస్తుల వ్యవహారంలో ఇంకా చాలామంది పెద్దల హస్తం ఉన్నట్లు గుర్తించిన అధికారులు ఆ దిశగా దర్యాప్తు సాగిస్తున్నారు. ఇక నల్లగొండ జిల్లాలో ఒకే నెలలో ఇద్దరు అవినీతి అధికారులు ఏసీబీ వలలో చిక్కారు. దేవరకొండ మండలం కొండమల్లేపల్లి ఆర్ఐ సర్వే నంబర్ మార్చేందుకు ముప్పై వేల లంచం డిమాండ్ చేశారు. ఈ నెల ఎనిమిదిన రైతు బాణావత్ లచ్చు నుంచి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అలాగే నల్లగొండ జీజీహెచ్ సూపరింటెండెంట్ లచ్చునాయక్ సైతం ఈ నెల పదహారున ఏసీబీకి చిక్కారు. సర్జికల్ ఐటమ్స్ నాన్ టెండర్ విభాగంలో మంజూరు చేసేందుకు మూడు లక్షలు లంచం తీసుకుంటుండగా అధికారులు ఆయన్ను అరెస్టు చేశారు. ఇక సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పంచాయతీరాజ్ ఏఈఈ కోసూరి రంగరాజు సైతం ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. గ్రామాల్లో విద్యుత్ దీపాలు అమర్చినందుకు తనకు రావాల్సిన డబ్బులను అడిగిన ధరావత్ కృష్ణ నుంచి లంచం తీసుకున్నారు ఈ అధికారి. ఈ నెల పదమూడున మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శామీర్పేట తహసీల్దార్ ఏసీబీ ట్రాప్లో చిక్కారు. ఓ భూమికి సంబంధించి పట్టాదారు పాస్బుక్ ఇచ్చేందుకు ముప్పై లక్షల రూపాయలు డిమాండ్ చేశారు తహసీల్దార్ సత్యనారాయణ. ఇందులో పది లక్షల రూపాయలు తహసీల్దార్కు అందజేసిన బాధితుడు ఏసీబీని ఆశ్రయించారు. దీంతో తహసీల్దార్తో పాటు ఆయన డ్రైవర్ను అరెస్టు చేశారు అవినీతి నిరోధక శాఖ అధికారులు. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో రెండు లక్షలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు Doodhbowli incharge sub registrar Ameer Faraz. రెండు రిజిస్ట్రేషన్ల కోసం రెండు లక్షలు కావాలని అమీర్ ఫరాజ్ డిమాండ్ చేయడంతో బాధితుడు సయ్యద్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. దీంతో వల పన్నిన ఏసీబీ అధికారులు తన అనుచరుడి ద్వారా లంచం తీసుకుంటుండగా ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇలా వరుసగా అవినీతి అధికారుల భరతం పడుతున్నారు ఏసీబీ అధికారులు. వరుస ఏసీబీ దాడులతో రాష్ట్రంలోని అవినీతి అధికారుల గుండెల్లో గుబులు పుడుతోంది.